ఉన్నా.
ఏంటి ఇంకా నువ్వు బతికే ఉన్నావా?
స్కేల్తో కొట్టడానికి వాళ్ళు స్కూల్ పిల్లలు కాదు, అందుకే వాళ్లకు నా స్టైల్లో కోటింగ్ ఇచ్చొచ్చా.
Harsha, Harsha, please Harsha, please leave him. He's my dad. వదిలే హర్ష, ప్లీజ్. మా డాడ్ నేను చేయొద్దు, ప్లీజ్ హర్ష, ప్లీజ్.
ఛీ, ఏం మనిషివిరా నువ్వు! కుక్కకు నీకు ఏంట్రా తేడా? మంచిగా మాట్లాడి నిన్ను ఒప్పిద్దామనొచ్చాను, కానీ ఒక్క ఒక్క నిమిషంలో నన్ను రౌడీని చేశావు కదరా. నీకు బాగా డబ్బులు నలుడు దొరకచ్చేమో గాని నాలా మంచి మనసు నలుడు దొరకడు. నీ దగ్గర డబ్బులుంటే నలుగురిని కొనగలవేమో గాని నాలాంటి మంచి మనసున్న మనుషుల్ని కొనలేవు. ఛీ! సార్, నన్ను క్షమించండి సార్. ఇందాకన్నదేది మనసులో పెట్టుకోకండి సార్. సార్, నేను ఒక మంచి ఉద్యోగాన్ని సంపాదించుకొచ్చి తన్ని పెళ్లి చేసుకుంటాను సార్. సార్, బాగా చూసుకుంటాను సార్. నన్ను నమ్మండి సార్, ప్లీజ్.
సరే, నీకు ఒక నెల రోజులు టైం ఇస్తున్నాను. ఏదన్నా ఉద్యోగం చేసి బాగా డబ్బు సంపాదించిరా, అప్పుడు ఆలోచిస్తాను.
సరే సార్. ఇదిరా జరిగింది.
రే, శృతికి విషయాలని తెలుసారా?
తెలుసురా. నెల రోజుల నుండి ఏమైందో తెలీదు. ఫోన్ చేస్తే కట్ చేస్తుంది, కలిసి మాట్లాడితే సరిగా మాట్లాడట్లేదు. వాళ్ళ నాన్న నాకు నెల రోజులు టైం ఇచ్చాడ్రా. కళ్ళు మూసి తెరిచే లోపల నెల రోజులైపోయింది. అయినా నెల రోజుల్లో నన్ను నేను ఎలాగరా ప్రూవ్ చేసుకునేది? ఈరోజు శృతి ఇంటికే వెళ్ళి కలిశాన్రా. ఆమె పెళ్లి కూతుర్లా తయారైంది. నన్ను చూసి నన్ను చూసి చూడనట్టు వెళ్ళిపోయింది. తన్ని కలిసి ఎందుకిలా చేశావని అడిగాన్రా. మా నాన్నకిష్టం లేకుండా నేనేది చేయను, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోమందిరా. ఎవరైనా చూస్తే గొడవ జరుగుతుంది, దయచేసి దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోమని బ్రతిమాలి వెళ్ళిపోయిందిరా.
అసలు అమ్మాయి ప్రేమించే ముందు తెలియదా? డబ్బున్నాడు వచ్చేసరికి వాడితో పెళ్లికి రెడీ అయిపోయిందా? అయినా ఈ అమ్మాయిలంతా అంతేరా, మంచివాడిని ఎప్పుడు ప్రేమించరు. నువ్వు అమ్మాయిని మర్చిపోరా.
శృతి మర్చిపోయినంత త్వరగా నేను తన్ని మర్చిపోలేనురా. అయినా మర్చిపోవడానికి తను నా జ్ఞాపకం కాదు.
నా జీవితం.
నాకు తెలుసులేరా నువ్వు మర్చిపోవని. నా దగ్గర ఒక ఐడియా ఉంది, రా చెప్తా.
ఎక్కడికి రా?
ఏ రారా చెప్తా.
నమస్కారం డాక్టర్ గారు.
ఆ నమస్తే నమస్తే, కూర్చోండి.
డాక్టర్ గారు, మీరు చేసిన ఆపరేషన్ ఫెయిల్ అయిందండి.
ఏమైంది?
పిల్లలు పుట్టుకున్న నాకు ఆపరేషన్ చేశారు కదండి.
అవును, ఇప్పుడు ఏమైంది?
మా ఆవిడికి ఆరోగ్యం బాగలేదని లేడీ డాక్టర్ చూపిస్తే దానికి మూడు నెలలు కడుపు అని చెప్పారండి.
అవును, ఆపరేషన్ చేసింది నీకు కానీ మీ ఆవిడికి కాదు కదా. వెళ్ళి ఏం జరిగిందో మీ ఆవిడని అడుగు, వెళ్ళు. నెక్స్ట్ పేషెంట్ బిల్లు.
సరే సార్.
నమస్కారం డాక్టర్ గారు.
కూర్చో కూర్చో కూర్చో.
డాక్టర్ గారు, నేను ఒక పేషెంట్ తీసుకొస్తా, నాకు కమిషన్ ఇప్పిస్తారా?
అలాగే ఇస్తాను, గాని ఇంతకీ పేషెంట్ తీసుకొచ్చావా?
నేనే ఆ పేషెంట్ని. నాకు వైద్యం చేయండి డాక్టర్ గారు.
నీకేం మాయరాగం వచ్చింది?
అంటే రెండు రోజుల నుంచి బాగా పన్ను తీపిగా ఉంది డాక్టర్ గారు.
ఉండు.
ఇదేం డాక్టర్ గారు, పన్ను నొప్పని వస్తే అలా కొట్టి పన్నుడేలా చేశారు?
ఇక నీ పని అయిపోయింది. కాంపౌండ్ దగ్గరికి వెళ్ళి ఫీజు కట్టి వెళ్ళు.
త్వరగా కానివ్వండి రా, మేస్త వచ్చే టైం అయింది.
పని అయిపోయిందా? ఎన్ని రోజులు కూలి రావాలరా?
ఐదు రోజులు బాబాయ్య.
ఇదిగో పంతొమ్మిది యాభై తీసుకొని మీరే పంచుకోండి.
అట్టాగేనండి.
సరేనా, వెళ్ళిపోండి.
అరే సోంబాబు, ఇలా వచ్చే. ఇగో మొత్తం ఐదు రోజుల కూలి. మీ అమ్మ చేతులు ఎట్టాయి. దారం పడి తిన్నగల్లా, అటు ఇటు మాక కోత నా కొడక. రే డబ్బులు ఇగో.
సరే అన్న.
రేపు బేగొచ్చే.
అలాగే అన్న.
ఈ రెండు వందల బీర్లకి మిగతాయి అమ్మకి.
చిన్న
డాడీ,
ఏం జరిగింది చిన్న?
నాయనమ్మ అన్నం తింటుంటే ప్లేట్ జారి పడిపోయింది. అది చూసి మమ్మీ నాయనమ్మని తిట్టేసి లోపలికి వెళ్ళిపోయింది.
వచ్చారా? ఏ ముహూర్తాన ఆ పేరు పెట్టుకున్నారా గాని అచ్చు ఆ బొట్టురాలిన సీరియల్లో శిరీష భర్తలాగా ఆహాహాహా పుణ్యపురుషుల్లా ఏం వెలిగిపోతున్నారండి.
ఏం జరిగిందే?
ఇంకా ఏం జరగాలి? మీ అమ్మగారిని చూసారా? రోజు రోజుకి ఆవిడికి సేవలు చేయలేక చచ్చిపోతున్నాను. ఇలా అయితే నా వల్ల కాదు.
అదేంటి అలా మాట్లాడుతున్నావు? మా అమ్మని మనం కాకపోతే ఇంకెవరు చూసుకుంటారు?
అయితే మనిషి మారలేదు సీరియల్లో ఆ జానకం గారి సుపుత్రులాగా మీరు ఉద్యోగం మానేసి మీ అమ్మగారిని చూస్తూ కూర్చోండి. నేను బాబుని తీసుకుని మా పుట్టింటికి వెళ్ళిపోతాను.
అసలు ఏం జరిగిందే ఇంత రాద్ధాంతం చేస్తున్నావు?
ఓహో, అంటే మీ కంటికి నేను భద్రకాళి పొందిన సీరియల్లో మాధవిలా కనిపిస్తున్నానా? నేను చేసేది మీకు రాద్ధాంతంలా కనిపిస్తుంది, ఆవిడ చేసేది మాత్రం మీ కంటికి అస్సలు కనిపించదు. ఒక పక్క ఇంటి పని, ఈ పక్క బాబుని చూసుకోవాలి, అంతేకాకుండా ఆవిడకన్నీ అందించాలి అంటే నా వల్ల కావడం లేదు.
ఆఫీస్కి వెళ్తే అక్కడా సమస్యలు, ఇంటికొస్తే ఇక్కడ సమస్యలు. ఛీ, ఎదవ జీవితం, ప్రశాంతత లేకుండా పోయింది. అయితే ఏం చేయమంటావు ఇప్పుడు?
నాకు ఇంటి పని బాబు పని చూసుకోవడానికే టైం సరిపోతుంది. ఇంకా ఆవిడి గారికి సేవలు చేయాలంటే నా వల్ల కాదు. ఒక పని చేయండి, మప్పిచ్చిన ఆకాశం సీరియల్లో సత్యవతిలాగా మీ అమ్మగారిని ఏదో ఒక వృద్ధాశ్రమంలో చేర్పించేయండి. కావాలంటే వాళ్ళకెంతో కొంత నెల నెల డబ్బిచ్చేద్దాం.
నాకు కొంత టైం ఇవ్వు, ఆలోచించుకొని చెప్తా.
ఇంకా ఆలోచించుకునేది ఏం లేదు. నేను చెప్పినట్టు వింటేనే ఇంట్లో ఉంటా, లేదంటే నేను చేయాల్సింది నేను చేస్తాను. బాగా ఆలోచించుకొని ఒక నిర్ణయానికి రండి.
సరే, నేను బయటికి వెళ్ళొస్తా.